Hello everyone, welcome back to my channel Destiny Miracle Tarot. నా పేరు సుమ. సో ఈరోజు రీడింగ్ వచ్చేసి ఏంటి అంటే మీ person మీ గురించి అండ్ అలాగే థర్డ్ పార్టీ రొమాంటిక్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి ఏం ఆలోచిస్తున్నారు. ఇది నో కాంటాక్ట్ సిచ్యువేషన్ కావచ్చు, లేదా మీతో ఉండి కూడా సరైన కమ్యూనికేషన్ ఇవ్వకుండా మిమ్మల్ని అవాయిడ్ చేస్తూ ఉన్న person కావచ్చు. సో మీ person మీ గురించి థర్డ్ పార్టీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ డెసిషన్ ఏంటి, నెక్స్ట్ యాక్షన్ ఏంటి, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ మీ పర్సన్కి ఎలా ఉంది థర్డ్ పార్టీతో అండ్ మీతో ఎలా ఉంది అనేది ఈరోజు రీడింగ్. సో ఇది జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. అండ్ అలాగే టైమ్లెస్ రీడింగ్ కూడా. మీరు ఈ వీడియో ఎప్పుడు చూసినా కూడా ఇది మీకు రెజనేట్ అవుతుంది. అయినా పాయింట్స్ని తీసుకోండి, అవన్నీ వదిలేసేయండి. ఒకవేళ మీకు పర్టికులర్గా మీ person గురించి తెలుసుకోవాలి అంటే మాత్రం స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ పెట్టండి. అండ్ ఇది కంప్లీట్గా ఛార్జబుల్ అండి. అమౌంట్ పే చేసి రీడింగ్స్ అయితే తీసుకోవాలి. అండ్ మీరు ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. సో అలా చేస్తేనే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అండ్ అలాగే కమెంట్ చేయండి ఒకవేళ మీకు పాజిటివ్గా రీడింగ్ ఉన్నట్లయితే, I claim this positive reading అని చెప్పి. అండ్ ఇక్కడ కనిపిస్తున్న వచ్చేసి థర్డ్ పార్టీ అండ్ ఇది వచ్చేసి మీది. సో మీ ఇద్దరి గురించి మీ person, మీ లవ్డ్ వన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు అనేది చూద్దాము. నేను ఇలా షఫిల్ చేస్తున్నప్పుడు మీ person నేమ్ని ఒక త్రీ టైమ్స్ అనుకోండి, మీ పర్సన్తో ఉన్న మెమోరీస్ని గుర్తు చేసుకోండి. మీ ఎనర్జీస్ అనేవి నాకు పాస్ అవుతాయి. అండ్ లైక్ చేయండి. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క person third party గురించి ఏం ఆలోచిస్తున్నారు? చూసే వ్యూవర్స్ యొక్క person third party గురించి ఏం ఆలోచిస్తున్నారు? వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి? వాళ్ళు అక్కడ ఎలా ఉన్నారు? థర్డ్ పార్టీతో ఎలా ఉన్నారు? ఆ థర్డ్ పార్టీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? చూసే వ్యూవర్స్ థర్డ్ పార్టీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? Give me the exact reading universe. Seven of cups, eight of cups, nine of swords. ఇవి ఎవరి ఎనర్జీసో కానీ చాలా మీకు పాజిటివ్గానే ఉన్నట్టు అనిపిస్తుంది.
And five of swords, ten of temperance. మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. యూనివర్స్ చూసే వ్యూవర్స్ గురించి వాళ్ళ person ఏం ఆలోచిస్తున్నారు? చూసే వ్యూవర్స్ గురించి వాళ్ళ person ఏం ఆలోచిస్తున్నారు? వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి మా వ్యూవర్స్ పైన? Give me the exact reading universe. Strength, ఇక్కడ కూడా త్రీ ఆఫ్ కప్స్ వచ్చింది. The moon and two of wands, the hanged man, two of cups, ace of page of swords, the magician. ఇక్కడ కూడా పేజ్ ఆఫ్ కప్స్ వచ్చింది. ఇక్కడ 3rd party గురించి చూసుకున్నట్లయితే మీ person మీతో ఉన్నప్పుడు సరైన కమ్యూనికేషన్ లేదు. అంటే మీకు దూరంగా ఉండడం, మిమ్మల్ని అవాయిడ్ చేయడం, మీరు ఎంత ప్రేమనిచ్చినా కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేసేవాళ్ళు కాదు. అండ్ వాళ్ళు అసలు మీ వైపు చూసేవాళ్ళు కూడా కాదు. అంటే మిమ్మల్ని ప్రతి విషయంలోనూ ఇగ్నోర్ చేయడం అనేది జరిగింది. సో ఇక్కడ ఏంటి అంటే 3rd party వాళ్ళ దగ్గర ఏదో ప్రేమ దొరుకుతుంది, వాళ్ళు మంచిగా చూసుకుంటారు, వాళ్ళతో ఉంటే నా లైఫ్ బాగుంటుంది, హ్యాపీగా లైఫ్ లాంగ్ ఉంటాను అని చెప్పి మీ person మీ నుంచి వెళ్ళిపోవడం జరిగింది. అండ్ ఇప్పుడు కూడా ఏంటి అంటే మీ person వాళ్ళతో ఉండే హ్యాపీ లైఫ్ కోసము మీ నుంచి వెళ్ళిపోయినందుకు భయపడుతున్నారు. అంటే ఇప్పుడు వాళ్ళు థర్డ్ పార్టీతో ఉన్నట్టు మీకు తెలిసిపోయింది. ఎక్కడ మీరు కూడా వేరే వారికి కమిట్ అయిపోయి వేరే వారితో ఉండిపోతారేమో, నన్ను ఇంకా పూర్తిగా వదిలేస్తారేమో అన్న భయం కూడా స్టార్ట్ అయింది.
అండ్ ఇక్కడ థర్డ్ పార్టీతో లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉందాము, మిమ్మల్ని కంప్లీట్గా వదిలేసేద్దామని చెప్పి వాళ్ళు మూవ్ ఆన్ అయిపోయారు మీ నుంచి. బట్ ఇక్కడ ప్రజెంట్ సిచ్యువేషన్లో ఎలా ఉందంటే వాళ్ళు అక్కడ ఏమాత్రం హ్యాపీగా లేరండి థర్డ్ పార్టీ తోటి. అంటే చాలా కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చింది, ప్రతి విషయానికి ఒకరికొకరు మోసం చేసుకోవడం, సీక్రెట్స్ అనేవి దాచడం అనేది జరుగుతుంది. అంటే థర్డ్ పార్టీ కూడా మీ పర్సన్తో ఏ విషయాన్ని షేర్ చేసుకోవట్లేదు, చాలా సీక్రెట్గా మెయింటైన్ చేస్తున్నారు. అండ్ మీ person కూడా అలాగే ఉంటున్నారు, సైలెంట్గా ఏమీ చెప్పకుండా, వాళ్ళు వాళ్ళు కమ్యూనికేషన్ అనేది సరిగ్గా లేకుండా, ప్రతి విషయంలోనూ చాలా కన్ఫ్యూజన్గా ఏమీ అర్థం కాకుండా ఉండడం అయితే జరుగుతుంది. అండ్ మీ person ఏంటి అంటే ఆ థర్డ్ పార్టీని బాగా నమ్మారు, అలాగే వాళ్ళు కూడా చెప్పకుండా ఉంచిన సీక్రెట్స్ కూడా చాలా ఉన్నాయి. అంటే వాళ్ళు ఏంటంటే వాళ్ళ క్యారెక్టర్ ఎలాంటిది, వాళ్ళ బిహేవియర్ ఎలాంటిది అనేది ఆ థర్డ్ పార్టీతో చెప్పకుండా వాళ్ళని కూడా మోసం చేయడం అనేది జరుగుతుంది. అండ్ ఆ థర్డ్ పార్టీ కూడా మీ పర్సన్ని మోసం చేస్తుంది. వాళ్ళు ఏంటంటే థర్డ్ పార్టీ రియల్ లవ్ని ఇవ్వడానికి మీ person దగ్గరికి రాలేదు, ఏదో ఎక్స్పెక్ట్ చేసి వచ్చారు. లైక్ ఫైనాన్షియల్గా కావచ్చు, అంటే వాళ్ళతో ఉన్న మంచి లైఫ్ ఏదైతే ఉంటుందో ఫైనాన్షియల్గా స్టేబుల్ లైఫ్, దాన్ని వాళ్ళు ఎంజాయ్ చేద్దామని చెప్పి ఫైనాన్షియల్గా బాగా లాగుదామని చెప్పి మీ person అయితే వాడుకోవడం జరిగింది. సో అది మీ పర్సన్కి తెలీదు. వాళ్ళు ఏంటంటే రియల్గా ఆ person లైక్ third party దగ్గర రియల్లా ఉంటుంది, నన్ను లైఫ్ లాంగ్ హ్యాపీగా చూసుకుంటుంది అన్న ఒక హోప్ తోటి వాళ్ళు వెళ్ళడం అయితే జరిగింది. బట్ ఇక్కడ ఏంటి అంటే థర్డ్ పార్టీ జస్ట్ వాళ్ళ దగ్గర ఉన్న ఫైనాన్షియల్ సపోర్టు అండ్ ఇంకా వాళ్ళకి ఇంకా ఏమైనా ఉంటే మంచి లైఫ్. సో ఇక్కడ టెన్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. హెల్దీ లైఫ్, మంచి లైఫ్ ఏదైతే ఉంటుందో మీ person దగ్గర దాన్ని వాళ్ళు తీసుకోవడానికి వచ్చారు. అంటే మీ పర్సన్ని పూర్తిగా మోసం చేసి అన్ని విధాలా వాళ్ళ దగ్గర నుంచి అన్నీ లాక్కొని వెళ్ళిపోదాం అన్నట్టుగా ఆ person అయితే మంచిగా ఉన్నట్టు నటించారు మీ person దగ్గర. సో ఆ విషయం మీ పర్సన్కి తెలిసినప్పుడు చాలా బాధపడ్డారు. అంటే వాళ్ళ దగ్గర రియల్లా ఉంటుందని వెళ్ళారు, బట్ ఎప్పుడైతే వాళ్ళు ఎక్కువగా మనీకి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు మీ person కంటే కూడా, సో దానివల్ల వాళ్ళకి అర్థమైంది ఏంటి అంటే నేను నిన్ను ఎక్కువగా నమ్మి వచ్చాను, బట్ నువ్వేంటంటే నా నుంచి ఫైనాన్షియల్ సపోర్ట్ మాత్రమే తీసుకుంటున్నావు అండ్ నా దగ్గర ఏదైతే ఉందో అది మాత్రమే నువ్వు ఎక్స్పెక్ట్ చేస్తున్నావు, అంతకుమించి నువ్వు నన్ను మంచిగా చూసుకోవట్లేదు, ప్రేమగా చూసుకోవట్లేదు అని మీ person అయితే వాళ్ళకి చెప్పకుండానే వాళ్ళ లోపలే బాధపడడం అయితే జరుగుతుంది. అండ్ నైట్ టైంలో నిద్ర కూడా పోవట్లేదు, చాలా బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు. అండ్ వీటి నుంచి వాళ్ళు కొత్త దారిని ఎంచుకోవాలి, మార్పు చెందాలి, ఈ థర్డ్ పార్టీ దగ్గర నుంచి నేను దూరంగా వెళ్ళిపోవాలి, ఈ సిచ్యువేషన్ ఎలాగైనా సరే హ్యాండిల్ చేయాలి, త్వరగా నేను ఏదో ఒక యాక్షన్ తీసుకోవాలని అయితే మీ person కోరుకుంటున్నారు.
అంటే మీ పర్సన్కి ఎప్పుడైతే 3rd party గురించి క్లారిటీగా కొన్ని విషయాలు తెలుస్తున్నాయో అప్పటి నుంచి వాళ్ళు కంప్లీట్గా చేంజ్ అయిపోయి వేరొకరి హెల్ప్ తీసుకోవాలని అయితే వాళ్ళు కోరుకుంటున్నారు. లైక్ వాళ్ళ ఫ్రెండ్స్ సపోర్ట్ కావచ్చు, లేదా వాళ్ళ ఫ్యామిలీలో ఇంకెవరి సపోర్ట్ అయినా తీసుకోవడం అయితే జరుగుతుంది. ఈ థర్డ్ పార్టీతో నా వల్ల కాదు, ఇంకా వీళ్ళని నమ్ముకొని వచ్చినందుకు నా లైఫ్ మొత్తం స్పాయిల్ అయిపోయింది, నన్ను ప్రేమించే ఒక మంచి వ్యక్తిని నేను కోల్పోయాను, అనవసరంగా ఈ థర్డ్ పార్టీని నమ్మి నేను నా లైఫ్లో ఒక మంచి జీవితాన్ని వదులుకొని వచ్చినందుకు నాకు సరైన శాస్తి జరిగిందని అయితే మీ person బాధపడడం అయితే జరుగుతుందండి. అండ్ చాలా వరకు వాళ్ళు ఎమోషనల్గా బ్యాలెన్స్ చేసుకుంటున్నారు, ఎవరితోనూ చెప్పుకోవట్లేదు, వాళ్ళ ఫ్రెండ్స్ ఫ్యామిలీతో చెప్పాలని ఆలోచిస్తున్నారు. అండ్ ఒకరి హెల్ప్ అయితే తీసుకుంటున్నారండి, వాళ్ళ క్లోజ్డ్ ఫ్రెండ్స్ అయితే అయి ఉండొచ్చు. అండ్ వాళ్ళ హెల్ప్ తీసుకొని ఏదో ఒక రకంగా ఈ థర్డ్ పార్టీని వదిలించుకొని మీ దగ్గరకు రావాలని అయితే ప్లాన్ చేస్తున్నారు. సో ఇక్కడ మీతో లవ్ అనేది ఒకప్పుడు బాగుండేది, అంటే మిమ్మల్ని చాలా ఎక్కువగా ప్రేమించేవాళ్ళు, రెస్పెక్ట్ ఇచ్చేవాళ్ళు, మీరంటే ఇష్టం చూపించేవాళ్ళు. బట్ సడన్గా ఏమైందంటే మీ మధ్య డిస్టెన్స్ వచ్చింది, మీరంటే ఇష్టం లేనట్టుగా బిహేవ్ చేయడం, ఇలా మిమ్మల్ని అవాయిడ్ చేయడం అనేది జరిగింది. అండ్ ఏంటంటే ఇక్కడ మీ person ఎప్పుడైతే 3rd party గురించి నిజాలు తెలుసుకున్నారో ఇక్కడ మీరు ఒక మంచి వ్యక్తిలాగా కనిపిస్తున్నారు. అంటే ఇప్పుడు మీ వాల్యూ అనేది పెరిగింది. ఒకప్పుడు మీ వాల్యూని పూర్తిగా తగ్గించేశారు. బట్ ఇప్పుడు ఏంటంటే వాళ్ళ మనసులో మీ వాల్యూ వాళ్ళ వాళ్ళకి ఏంటంటే ఒక స్థాయిలో వెళ్ళిపోయింది, ఒక రేంజ్లో ఉంది మీ ఆలోచన. సో మీ గురించి చాలా బాగా ఆలోచిస్తున్నారు, మీరంటే ఒక రెస్పెక్ట్ ఉంది, ఒక హోప్ ఉంది మీతో కలిసి ఉండాలని. కాకపోతే ఇక్కడ ఏంటి అంటే మీ person ఎప్పుడైతే మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారో ఇప్పుడు వాళ్ళు భయపడుతున్నారండి, మీరు వేరే వాళ్ళతో కమిట్ అయిపోయి నన్ను అవాయిడ్ చేస్తారేమో, లైక్ వాళ్ళు ఎలా అయితే మిమ్మల్ని చేశారో అలాగే మీరు కూడా చేస్తారేమో అని భయం భయంతో ఉంటున్నారు. అండ్ ఇక్కడ రెండు విధాలుగా కన్ఫ్యూజన్లో ఉన్నారు, థర్డ్ పార్టీని ఎలా వదిలించుకోవాలి అండ్ అలాగే మిమ్మల్ని ఎలా ఒప్పించాలి, మళ్ళీ మీ దగ్గరికి రావడానికి ఏం చేయాలి అనే కన్ఫ్యూజన్లో అయితే చాలా ఆలోచిస్తున్నారు. అండ్ మీతో కలిసి గుర్తింపు కలిగిన ఒక రిలేషన్ని వాళ్ళు వదులుకొని వెళ్ళిపోయారు. అంటే ఇక్కడ హస్బెండ్ అండ్ వైఫ్ కావచ్చు, మంచి లవర్స్, ఎప్పటి నుంచో కలిసి ఉన్న వాళ్ళు, పెళ్లి చేసుకోవాలి అనుకున్న వాళ్ళు కూడా సడన్గా విడిపోవడం అయితే జరిగింది. బట్ ఇక్కడ ఏంటంటే మీ person ఇప్పుడు మీతో కలిసి లైఫ్ మళ్ళీ రీస్టార్ట్ చేయాలి, న్యూ బిగినింగ్స్ అంటారు కదా, కొత్త లైఫ్ రీస్టార్ట్ చేయాలని అయితే వాళ్ళు కోరుకుంటున్నారు. బట్ ఇప్పుడున్న సిచ్యువేషన్ ఏంటంటే మీ person కొన్ని ఛాలెంజెస్ని ఎదుర్కోవాలి. మీ దగ్గరికి రావాలి అంటే మీరు యాక్సెప్ట్ చేయాలి. ఎందుకంటే మీకు జరిగిన హార్ట్ బ్రోకెన్ సిచ్యువేషన్స్ అలాంటివి మీ person గురించి ఎప్పుడైతే తెలిసిందో మీరు చాలా బాధపడుతున్నారు, నైట్ టైంలో బాగా ఏడ్చారు అండ్ చాలా సఫర్ అయ్యారు మీ person వల్ల. అండ్ ఎవరైతే మీ person ఉన్నారో వాళ్ళ నుంచి ఏమాత్రం మీకు రెస్పెక్ట్ అనేది ఒకప్పుడు దొరకలేదు, వాల్యూ కూడా దొరకలేదు. ఇప్పుడు మిమ్మల్ని వాల్యుబుల్గా చూస్తున్నారు కానీ అది మీకు అవసరం లేదు అన్నట్టుగా మీరు కూడా ఇగ్నోర్ చేస్తున్నారు. అండ్ మీ person ఏంటంటే మిమ్మల్ని స్పై చేస్తున్నారండి. అంటే మీరు ఏం చేస్తున్నారు ఏంటి అనేది వాళ్ళు చూడటం అయితే జరుగుతుంది. అండ్ మీకు త్వరగా వచ్చి ప్రపోజ్ చేయాలి, రీయూనియన్ అవ్వాలని అయితే ఎదురు చూస్తున్నారు. వాళ్ళు ప్లాన్ చేస్తున్నారండి, కొత్త కొత్త ఐడియాస్ క్రియేట్ చేస్తున్నారు, మీతో ఉండడానికి ప్లాన్స్ అయితే వేయడం జరుగుతుంది. అండ్ మీరే కావాలని కోరుకుంటున్నారు. థర్డ్ పార్టీని కంప్లీట్గా వదిలే వదిలేసేయాలి అనే థాట్స్ అయితే వాళ్ళకు ఉన్నాయి. అండ్ ఒకప్పుడు మీతో ఉండడానికి భారంగా ఫీల్ అయిన మీ person అంటే థర్డ్ పార్టీ మంచిది అనుకొని వాళ్ళతో ఉంటే లైఫ్ బాగుంటుంది అనుకొని మీ రిలేషన్ని ఒక భారంగా ఫీల్ అయ్యి కష్టమైన రిలేషన్గా భావించి నాకు వద్దు ఈ రిలేషను, నేను ఇంకా ఉండలేను అని చెప్పి మిమ్మల్ని దూరం పెట్టారు. బట్ ఇప్పుడు ఏంటంటే మీ person మీ దగ్గరికి రావడానికి చాలా ఎదురు చూస్తున్నారు. వీలైనంత త్వరగా మీ దగ్గరికి రావాలని అయితే వాళ్ళు కోరుకుంటున్నారు. మీకు లవ్ ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు అండ్ మేనిఫెస్ట్ చేస్తున్నారు. వాళ్ళు కోరుకున్నట్టు త్వరగా జరగాలి అని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు. అండ్ మీతో లవ్ అనేది చాలా బాగుంటుంది, పీస్ ఆఫ్ మైండ్ అనేది ఉంటుంది. అండ్ ఒక విధంగా చెప్పాలంటే థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళినప్పుడు మీరు ఎలా అయితే ఉన్నారో మీ person తోటి, అంటే ఎక్కువ ప్రేమను చూపించడం, రెస్పెక్ట్ ఇవ్వడం, ప్రతి విషయంలోనూ వాళ్ళకి సపోర్ట్గా నిలవడం, సో ఇవన్నీ మీరు చేశారు. బట్ ఎప్పుడైతే థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళారో ఆ సపోర్ట్ అనేది మీ పర్సన్కి దొరకలేదు. అండ్ అలాంటి వాల్యుబుల్ లవ్ కూడా మీ పర్సన్కి ఆ థర్డ్ పార్టీ నుంచి దొరకలేదు. సో ఇప్పుడు మళ్ళీ మీ ప్రేమనే కోరుకుంటున్నారు, మీ దగ్గరికి రావాలని అయితే కోరుకుంటున్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి మీది ఒక మంచి సోల్మేట్ కనెక్షన్ అండి. అంటే ఇప్పుడు థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళారు కానీ అక్కడంతా కూడా కార్మిక్ రిలేషన్ అనేది ఉంది. ఇక్కడ ఏంటంటే ఒకరినొకరు మోసం చేసుకోవడం, అవసరం ఉన్నప్పుడే యూజ్ చేసుకోవడం లాంటివి అయితే కనిపిస్తున్నాయి థర్డ్ పార్టీ దగ్గర. సో మీ person కూడా అదే మైండ్ సెట్ తోటి ఉన్నారు. బట్ రియల్ లవ్ని అయితే ఎక్స్పెక్ట్ చేశారు థర్డ్ పార్టీ దగ్గర. సో అది మాత్రం దొరకలేదు మీ పర్సన్కి. అండ్ ఇక్కడైతే కంప్లీట్గా karmic relation and twin flame connection అయితే కనిపిస్తుంది. అంటే ఈ థర్డ్ పార్టీని పూర్తిగా వదలలేదు. అండ్ అలాగే ఈ కార్మిక్ రిలేషన్ ఏంటి అంటే జీవితంలో కొన్ని పాఠాలని నేర్పించడానికి కొందరు మన జీవితంలోకి వస్తూ ఉంటారు. సో అలాగే మీ person జీవితంలోకి ఈ థర్డ్ పార్టీ రావడం అనేది జరిగింది. అంటే ఇక్కడ వాల్యూ అనేది మీ వాల్యూ అనేది తెలుసుకుంటున్నారు, థర్డ్ పార్టీ ఏంటి అనేది కూడా తెలుసుకున్నారు. దీన్ని బట్టి కొన్ని లెసన్స్ అయితే వాళ్ళు నేర్చుకోవడం జరిగిందండి. అంటే మళ్ళీ మిమ్మల్ని వదిలేసి వెళ్లకుండా ఇంకో థర్డ్ పార్టీ మాయలో పడకుండా ఉండడానికి వాళ్ళు లెసన్స్ అయితే నేర్చుకున్నారు.
ఇంకోసారి ఇటువైపు రావద్దని కూడా కోరుకుంటున్నారు. ఒకప్పుడు ఏంటంటే థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్తూ ఉండడం, మీ దగ్గరికి రావడం, మళ్ళీ వెళ్ళడం, అట్లా మీకు చెప్పకుండా సీక్రెట్స్ దాచి వాళ్ళతో కనెక్షన్ అనేది పెంచుకున్నారు. బట్ ఇదేంటంటే పర్మనెంట్ కనెక్షన్ కాదండి, ఇది పూర్తిగా ఎండ్ అయిపోయే కనెక్షన్. అండ్ మీతో ఉన్న కనెక్షన్ ఏంటంటే లైఫ్ లాంగ్ ఉంటుంది అండ్ మీతో రియూనియన్ ఉంటుంది. మీతో కలిసి మీ person ఇప్పుడు హ్యాపీగా ఉండాలి అనుకుంటున్నారు. మళ్ళీ ఏ థర్డ్ పార్టీని కూడా మధ్యలోకి రానివ్వకుండా, ఎవరిని కూడా నమ్మకుండా ఉండాలని వాళ్ళ జాగ్రత్తలు వాళ్ళు పాటించాలని అయితే డిసైడ్ అయ్యారు. సో ఇక్కడైతే మీ మీద లవ్ కనిపిస్తుంది, మళ్ళీ మీ దగ్గరకు రావాలని అయితే వాళ్ళు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. అండ్ ఇక్కడైతే కమ్యూనికేషన్ లేదండి, ఇద్దరి మధ్య మోసాలు జరుగుతున్నాయి, ఒకరినొకరు మోసం చేసుకోవడం, గొడవలు పెట్టుకోవడం, ప్రతి విషయంలోనూ కన్ఫ్యూజన్. అండ్ మీ person దగ్గర ఉన్న థర్డ్ పార్టీ ఓన్లీ డబ్బు కోసము అండ్ వాళ్ళ దగ్గర ఉన్న వాటిని మాత్రం ఆశించి వచ్చారు. అంతకుమించి నిజమైన ప్రేమనైతే వాళ్ళు అందించలేరు, ఎప్పటికీ ఇవ్వలేరు కూడా. వాళ్ళ అవసరాన్ని తీర్చుకోవడానికి మాత్రమే మీ person use చేసుకోవడం అయితే జరుగుతుంది. అండ్ ఇక్కడైతే మీ పట్ల ఉన్న లవ్ అనేది చాలా ప్యూరిటీ కనిపిస్తుంది. మీతో లైఫ్ లాంగ్ ఉండాలని అయితే వాళ్ళు ఇప్పుడు ఆశిస్తున్నారు. ఒకప్పుడు మీతో ఉన్న రిలేషన్ని భారంగా భావించిన మీ person ఇప్పుడు మీతో ఉండడమే ఒక వాల్యుబుల్గా, ఒక మంచి లైఫ్గా వాళ్ళు గుర్తించడం అయితే జరిగింది. సో ఇదనమాట ఈరోజు రీడింగ్ వచ్చేసి. మీతో అయితే మీ person మళ్ళీ రీయూనియన్ కావాలి అనుకుంటున్నారు, మీతో మాట్లాడాలనుకుంటున్నారు అండ్ మిమ్మల్ని స్పై చేస్తున్నారు. అండ్ మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఎక్కడ ఉంటున్నారు, ప్రతిదీ కూడా మీకు తెలియకుండా మిమ్మల్ని స్పై చేయడం అయితే జరుగుతుంది. సో ఇదండి. ఒకవేళ మీకు కనుక రిజనేట్ అయినట్లయితే I claim this positive energy అని చెప్పి కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Until then stay tuned. Bye bye.